BRS మరియు కాంగ్రెస్ పార్టీలు కొండపైన పోటాపోటీగా నిరసన కార్యక్రమాలు మరియు ప్రమాణ కార్యక్రమాలు, సాయంత్రము నీళ్ల ట్యాంకర్తో శుద్ధి కార్యక్రమాలు చేశారు. అయితే మీ రాజకీయాలకు యాదాద్రి కొండను వేదిక చేసుకోవడం అనేది సిగ్గుచేటు. ఎందుకంటే నిన్న ఉదయం హరీష్ రావు గారు మరియు వారితో పాటు మా స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు, ఇంకొంతమంది BRS నాయకులు కొండపైకి చేరుకుని ఒక ప్రైవేట్ పంతులు తీసుకుని వచ్చి ఈరోజు కొండపైన ప్రమాణ కార్యక్రమం చేశారు. అయితే సాయంత్రం దీనికి నిరసనగా మా కాంగ్రెస్ స్థానిక ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు వారి అనుచరులతో కొండపైకి చేరుకుని 5 వాటర్ ట్యాంకర్ తీసుకొచ్చి గుడిని శుభ్రం చేయడం జరిగింది. అయితే ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ రాజకీయాలకు మా లక్ష్మీనరసింహస్వామి యొక్క పవిత్రతను మీరు ఎందుకు దెబ్బతీస్తా ఉన్నారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంత జరుగుతున్నా కూడా ఈవో కళ్ళు మూసుకొని ఏం చేస్తా ఉన్నారు? మీరు ఒక అధికారియా లేకపోతే మీరు ఒక రాజకీయ పార్టీకి ప్రతినిధి అని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా బాధ్యులపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో భారీ నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతో పాటు ఇప్పటికైనా కొండపైన ఎలాంటి రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ నిరసన కార్యక్రమాలని చేయొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
EO down down. EO down down.
స్వామి దేవాలయాన్ని ఒక రాజకీయ పార్టీ కార్యాలయంగా వినియోగించుకుంటున్నారు. ఎందుకంటే దేవస్థానం దేవుని మొక్కాలి కానీ కొండ మీద పోయి రాజకీయం చేసిన మాత్రం ఇది ఇరు పార్టీలకు ఇది తగదు. ఎందుకంటే మీరు కింద చేయండి రాజకీయం, కానీ కొండపైన దేవుని దగ్గర రాజకీయం చేసి గొప్పలు మెప్పలు చెప్పుకోవడం ఇది కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఇది మంచిది కాదు. అదేవిధంగా దీన్ని మరి ఈఓ గారు కళ్ళతో చూస్తుంది కానీ దీని మీద ఈఓ గారు మాత్రం ఎలాంటి ఒక స్టేట్మెంట్ కానీ ఒక చర్యలు కానీ లేవు. ఈఓ గారు మీరు ఇప్పటికైనా కొండపైన వచ్చే భక్తులను ఒక దేవుని మొక్కటాడు చూడండి కానీ ఈ రాజకీయ నాయకులు చేసేది చూడకుండా చూడాలని నేను భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాను.